ఇప్పుడు చాలామంది జనాలు ఇండియన్ గవర్నమెంట్ తోటి, indian army తోటి మేము మీ వెన్నంట ఉన్నామని చాలామంది మెసేజెస్ ఇచ్చారు.
అవును. ఉమ్.
కానీ అదే pakistan చాలామంది పారిపోతున్నారు, చాలామంది వాళ్ళ పోస్ట్ నుండి పారిపోతున్నారు, కమాండ్ నుండి పారిపోతున్నారు, అంతా పారిపోతున్నారు.
అవును. రి- రిజైన్. అవును.
దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ జనాలకి కానీ ప్రభుత్వానికి కానీ ఆర్మీ అంటే ఉన్న రెస్పెక్ట్, the respect the Indian army commands, దీనికి రీజన్.
ఉమ్. అవును. ఉమ్.
కానీ అక్కడ ప్రజలకి ఆర్మీ అంటే భయం.
ఉమ్.
వాళ్ళు ఉక్కుపాదంతో అక్కడుండే సామాన్య ప్రజల్ని వాళ్ళ అంటే హింసలు గురి చేస్తూ ఉంటారు.
ఉమ్. ఓకే ఓకే ఉమ్.
సో ఎప్పుడైతే ఇటువంటి పరిస్థితి ఏర్పడిందో ఈ దేశానికి ఆర్మీకి మాకు సంబంధం లేదని ప్రజలు పారిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ రెస్పెక్ట్ ఉండటం వల్ల ఇప్పుడు మన దగ్గర మన భారతీయులు భారత సైన్యంతో ఉన్నారు, ప్రభుత్వం, ప్రజలు.
ఉమ్. ఉమ్. అవును.
సో ఇది మెయిన్ రీజన్ అండి. అంటే ఇది మన కంట్రీ యొక్క ఫ్యాబ్రిక్ అన్నమాట. అంటే మన డెమోక్రసీ అనేది పనిచేస్తుంది, అంటే ప్రజాప్రభుత్వం అనేది ఇంకా ఉంది, వాళ్ళలాగా మిలిటరీ ప్రభుత్వము, డిక్టటోరియల్ గవర్నమెంట్ లేదు అన్నదానికి ఇదొక ఎగ్జాంపుల్.
ఉమ్. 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 ఉమ్.